Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఎన్నికల్లో గెలుపోటములు అనేవి సహజం, ఇంకా మాట్లాడితే దేంట్లో అయినా సరే. కానీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మాత్రం గెలుపు ఓటములు అనేవి సహజం కాదు, అవి స్వయంకృతాపరాధాలు. స్వయం కృషితో గెలుచుకున్న వాళ్ళు ఉన్నారు, స్వయం కృషితోటి పోగొట్టుకుంటున్న వాళ్ళు ఉన్నారు. సో ఇందులో ప్రముఖులు చాలామంది పేరుకుపోయారు. ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ నుంచి చెప్పుకోవాలి అంటే జాబితా చాంతాడంతుంది. ఇంకా మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి గారి పేరు కూడా లిస్టులోకి ఎక్కేట్టుగా ఉంది అనేది ప్రజల అభిప్రాయం. సో రాష్ట్ర వ్యాప్తంగా జరిపినటువంటి అభిప్రాయ సేకరణలో భాగంగా మేము అందిస్తున్నటువంటి ఈ కథనం కల్పితం కాదు, వాస్తవమే ఖచ్చితంగా. ఎందుకు అని చెప్తే, ఎన్నికల సమయంలో కృష్ణా, గుంటూరు, ప్రకాశం, అటు నెల్లూరు, ఇన్ఫ్యాక్ట్ కొంత చిత్తూరు ఏరియాల్లో కొన్ని కూడా కవర్ చేయడం జరిగింది మేము మా ప్రతినిధులు కూడా. అలాగే విజయనగరం కావచ్చు, ఈస్ట్ అండ్ వెస్ట్ గోదావరి కావచ్చు. ఎక్సెప్ట్ రాయలసీమ కొంచెం తక్కువ, ఎందుకంటే ఎండలు బాగా మండిపోతున్నటువంటి తరుణం, ఇంకా తిరిగితే ఆరోగ్యాలు ఎక్కడ పాడవుతాయో అని చెప్పి మాకున్నటువంటి కాస్త సమయంలో మేము చేసినటువంటిది. అంటే ఈ ఎన్నికల్లో అసలు ఎన్నికల్లో ఓటింగ్ శాతం అనేది పక్కన పెట్టేసేయండి, అసలు ఓడిపోబోవడానికి వీళ్ళకి ఉన్నటువంటి ఏ ఏం జరిగింది ఏంటి అనేటువంటి వివరాలు, పేర్లు మనం తీసుకున్నప్పుడు మొట్టమొదటి పేరు దీంట్లో వినిపిస్తున్నటువంటిది రోజా సెల్వమణి, అదే roja reddy గారు, ఆర్కే roja reddy గారు. ఎందుకు ఆవిడ పేరు వినిపిస్తోంది అంటే ఆవిడ చేసుకున్నటువంటిదే. అమరావతి మీద ఆవిడ చేసినటువంటి వ్యాఖ్యలు కావచ్చు, గతంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గెలవడానికి ముందు, గెలిచిన తర్వాత కూడా చేసిన వ్యాఖ్యలు, దానికి రివర్స్లో జరిగినటువంటి తీరు, తర్వాత ఆవిడ హావభావాలు, ఆవిడ వెలువరించినటువంటి భాష, ఇవన్నీ కూడా ఆవిడకి మైనస్ అయ్యాయి. అలాగే డబ్బులు బాగానే దండుకున్నారు, టికెట్లు ఇప్పిస్తానని చెప్పి అనేటువంటి ఆరోపణ కూడా వచ్చింది. అలాగే సొంత వర్గం నుంచే, సొంత పార్టీ నేతల నుంచే ఆవిడకి వ్యతిరేకత అనేది బాగా ఎదురైంది. మున్సిపల్ ఎలక్షన్లోను, పంచాయతీ ఎలక్షన్స్లోను కూడా మనం చూసాం ఏం జరిగింది అనేది. సో ఆవిడ వ్యతిరేక వర్గం అనేది అక్కడ ఏర్పడింది. దాంతో అసలు రోజాకి ఈసారి టికెట్ ఇస్తే మేమైతే పనిచేయమన్నారు అన్నట్టుగానే పనిచేశారు వాళ్ళు వ్యతిరేకంగానే. సో దాంతో నగరిలో ఆవిడ ఓటమి ఖాయమైపోయింది ఎన్నికల డేట్ కంటే ముందే. సో ఎన్నికల సరళి చూసిన తర్వాత ఇంకా కన్ఫర్మ్ అయిపోయారు. అప్పుడు బయటకు వచ్చి ఆవిడ మాట్లాడినటువంటి మాటలే అందరూ విన్నాం కదా. సో నా ఓటమి కోసం అని చెప్పి నా సొంత పార్టీ నేతలే ప్రయత్నాలు చేశారు, పనిచేశారు అన్నటువంటిది ఆవిడే చెప్పారంటే ఆవిడ ఓటమిని ఆవిడే ఒప్పుకున్నారు. చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత మొట్టమొదటి పేరు ఆవిడదే వినిపిస్తోంది. ఇక రెండోది ముత్తంశెట్టి శ్రీనివాసరావు ఎలియాస్ అవంతి శ్రీనివాస్. తెలిసిందేగా, గంట అరగంట ఏం జరిగింది ఏంటి అనేది, అది చాలా ఇంపాక్ట్ కొట్టింది ఆయనకి. తర్వాత స్వామి మాల వేసుకొని దుర్భాషలాడడం, స్వామి మాల వేసుకుని దుర్భాషలు ఆడడం ఇవన్నీ కూడా మనం చూడటం జరిగింది. అలాగే ఎటువంటి భాష వ్యక్తీకరించారు అంటే బేసిక్గా ఇక్కడ ఒకటైతే అబ్జర్వ్ చేసామండి, ప్రతి ఒక్కళ్ళు చెప్పినటువంటి దాంట్లో ఏంటి అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక అసెంబ్లీ మెంబర్గా లేదా ఒక మినిస్టర్గా వాళ్ళ స్థాయికి తగ్గట్టు ప్రవర్తన లేదు, వాళ్ళ భాష లేదు. ఈ రెండు ఆస్పెక్ట్స్ మాత్రం చాలా హండ్రెడ్ పర్సెంట్ క్లియర్గా చెప్పుకుంటూ వచ్చారు. సో ఇంకా దానికి ఏమనాలి అనేది అయితే నేను చెప్పను కానీ, సో ముత్తంశెట్టి శ్రీనివాసరావుకి సంబంధించి ఇదొకటి గట్టిగా ఆయనకు కూడా వినిపించింది. ఇక వల్లభనేని వంశీ, నేను చెప్పాలా మళ్ళీ కొత్తగా అంటే లేటెస్ట్ డెవలప్మెంట్ ఏంటంటే యుఎస్ వెళ్ళాడు, డాలస్లో ఉన్నటువంటి మిత్రుల్ని సన్నిహితుల్ని అందరినీ కలిసి వైఎస్ఆర్సీపీలో ఉండేటువంటి పశువుల డాక్టర్లను కూడా ఆయన ఇవాళ కలిశాడని తెలిసింది. సో వెళ్ళి అక్కడ ఏంటంటే చెప్పుకునేటువంటిది, నేను భారతీయ జనతా పార్టీలోకి చేర్చి చేర్పించేలాగా కొంచెం చూడండి, రేపు పొద్దున్న ఓడిపోతే పరిస్థితి ఏంటో తెలియట్లేదు, కూటమి అధికారంలోకి వస్తే నా పరిస్థితి ఏంటో తెలియట్లేదు, ఇన్నాళ్ళు చేసిన తప్పులకి ఏం చెప్పాలో తెలియట్లేదు, అప్పుడేమో జగన్మోహన్ రెడ్డిని ముందు విమర్శించిన తర్వాత కాళ్ళట్టుకుని వచ్చాను పార్టీలోకి, ఏదో అయిపోయింది ఇంకా మేమే ఉంటాం అనుకున్నాను, ఆయన మాట నమ్మేసి ముప్పై ఏళ్ళు కూడా వీళ్ళే ఉంటే ఇంకా నాకేం తిరుగులేదు అనుకున్నాను, కానీ ఇంతలా తిరగబడుతుందని నేను అనుకోలేదు అనేటువంటి బేల మాటలు మాట్లాడడం ఇదంతా. అండ్ రెండో పాయింట్, ఆయన చెయ్యకూడనటువంటి తప్పు చేశాడు. నారా భువనేశ్వరి గారిని మాట అని చాలా పెద్ద తప్పు చేశాడు, సరిదిద్దుకోలేనటువంటి తప్పు, అది కూడా ఒక మీడియా ఛానల్లో. అంటే ఈయనకి సిగ్గులేదనుకుందాం, వల్లభనేని వంశీకి సిగ్గులేదనుకుందాం మాట మాట్లాడడానికి, నోరు దోలెక్కువే మాట్లాడాడు అనుకుందాం. ఆ ఛానల్ వాళ్ళకి ఏమైంది టెలికాస్ట్ చేయడానికి? అరే తప్పు మాట్లాడాడు ఇందులో, ఇలాంటివి మనం టచ్ చేయకూడదు అసలు అనేటువంటిది లేదా? సో అది కూడా చాలా గట్టి ఇంపాక్ట్ వల్లభనేని వంశీకి. ఇక యార్లగడ్డ వెంకట్రావు గారు టీడీపీలోకి రావడం, వంశీకి కంప్లీట్గా చెక్ పెట్టడం అనేది కూడా జరిగిపోయింది. సో ఆయన కూడా ఓడిపోతున్నాడు. తర్వాత పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, నేను ఇంకా ఈయన గురించి ఎక్కువ ఏం చెప్పను నేను. అంటే కొంతమంది మాట్లాడుతున్నారు నాలుగు సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికైనటువంటి వ్యక్తి అంటే మంచివాడే కదా అని. నిజంగానే నాలుగు సార్లు ఎన్నుకున్నారు ప్రజలు అంటే ఏదో కాస్త మంచితనం ఉండే ఉంటుంది, డెఫినెట్గా ఉండే ఉంటుంది. దానికి తగ్గట్టుగానే ఆయన చూపించినటువంటి దౌర్జన్యాలు ఇవన్నీ రెండు వేల పంతొమ్మిది నుంచి చూస్తూనే ఉన్నాం కదా ఏం జరుగుతోంది అనేది. అంటే హ్యాట్రిక్ తర్వాత నాలుగోసారి మరి అధికార మదం అనేది బాగా పైకెక్కేసిందేమో ఆయనకి, దాంతో ఆయన అకృత్యాలకి అంతు లేదు అన్నదే అక్కడ గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్గా ఉంది. ఎవరెవరి మీద దాడి చేశారు, ఆయన అనుచరులు తురకా కిషోర్ లాంటి వాళ్ళు, మిగతా వాళ్ళు కూడా ఏం చేశారు అనేటువంటిది కూడా ప్రజలు చాలా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సో ఈసారి ఆయనకి ఓటమి తప్పదు అని ఆయనే అంగీకరిస్తూ వెళ్ళి అక్కడ ఈ ఈవీఎంని పగలగొట్టినటువంటి సంఘటన చూసాం కదా. మొత్తం ఓవరాల్గా ఏడు సెగ్మెంట్లలో అక్కడ ఈ ఘర్షణలు జరిగాయి. దాంట్లో ప్రధానంగా ఉన్నది పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అని చెప్తున్నారు. సో ఓటమిని తట్టుకోలేకే ఇదంతా చేస్తున్నాడు అనేది గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్. తరువాత బాలినేని శ్రీనివాసరెడ్డి, జగన్మోహన్ రెడ్డికి బంధువు, ఒంగోలులో చాలా సీనియర్ నేత, పలుకుబడి ఉన్నటువంటి నేత, కానీ సొంత పార్టీలోనే సొంత కుంపట్లలోనే అదే కుంపట్లు బాగా ఎక్కువ ఉన్నాయి. బాలినేని శ్రీనివాసరెడ్డి వర్సెస్ వైవి సుబ్బారెడ్డి అనేటువంటిది గట్టిగా నడుస్తూ నడుస్తుంది అనేది అందరికీ తెలిసిందే. సో మొత్తానికి ఆయన రాజ్యసభకు పంపించడంలో జగన్మోహన్ రెడ్డి కృతకృత్యులయ్యారు, మొత్తానికి పంపించారు, అయిపోయింది. బాలినేనికి సీట్ కన్ఫర్మ్ చేశారు, అంతా జరిగింది, ఫైన్. కానీ బాలినేని ఓడిపోతున్నాడు. కారణం ఆయన చేసినటువంటి పనులు, ఆయన మాట్లాడినటువంటి మాటలు. అంటే ఒక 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 దశలోకి వచ్చేసిన తర్వాత ఆయనకి మంత్రి పదవి పోయింది. మంత్రి పదవి పోయిన తర్వాత మాట్లాడినటువంటి మాటలు కావచ్చు, తర్వాత జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలు కావచ్చు, అలాగే సుబ్బారావు గుప్తా మీద జరిగినటువంటి దాడి, సుబ్బారావు గుప్తా మీద జరిగినటువంటి దాడి అది చాలా ఇంపాక్ట్ అనేది చూపించింది. సో బాలినేని శ్రీనివాసరెడ్డి ఓటమికి అంటే పవన్ కళ్యాణ్ కూడా ఒకనొక సమయంలో చెప్పారు, వైఎస్ఆర్సీపీలో అందరూ వెధవలు, సన్నాసులు, చచ్చుదద్దమ్మలే కాదు, బాలినేని శ్రీనివాసరెడ్డి లాంటి మంచివాళ్ళు కూడా ఉన్నారు అని. మరి పవన్ కళ్యాణ్కి ఏం మంచితనం అందులో కనిపించిందో తెలియదు. అలా నేనేమో ఆయన తక్కువ చేయట్లేదు, బట్ ప్రజల దగ్గరకు వచ్చేసరికి మాత్రం నిర్ణయం ఇప్పుడు పూర్తి వ్యతిరేకంగా ఉంది, పూర్తి వ్యతిరేకంగా ఉంది అని చెప్పుకోవచ్చు. తదుపరి అనిల్ కుమార్ యాదవ్, పర్సంటా అర పర్సంటా బుల్లెట్ దిగిందా లేదా? ఈ భాష అసెంబ్లీలో మాట్లాడతామా మాట్లాడతామా? ఆయనకి నీటిపారుదల శాఖ మంత్రిగా అవకాశం ఇచ్చారు, అన్నిసార్లు అబద్ధమే చెప్పారు. పోలవరానికి సంబంధించి రెండు వేల పంతొమ్మిది జూన్ కల్లా, సారీ జూన్ కాదు నెలాఖరు కల్లా ఏదో ఇస్తాం, లేదు రెండు వేల ఇరవై, రెండు వేల ఇరవై ఒకటి, రెండు వేల ఇరవై రెండు, ఇరవై మూడు అన్నీ ఇచ్చేస్తామని, అన్నీ ఇచ్చే లోపల ఆయన పదవి పోయింది. ఇక శాసన మండలిలో జరిగినటువంటి రభస, లోకేష్ని అనుచిత పదజాలంతో దూషించారు అని, తర్వాత ఏదో తన్నులు కూడా తిన్నారు అనేటువంటి వార్తలు అయితే బయటకు వచ్చాయి. మరి ఏం జరిగింది అనేది తెలీదు. సో ఆయన వివాదాస్పద తీరు మాత్రం చాలా ఇబ్బందికరంగా మారింది. అలాగే లోకల్ ఆయన తీసుకెళ్ళి అక్కడ గూడూరు నుంచి తీసేసి నెల్లూరు నెల్లూరు జిల్లాలో ఆయన నియోజకవర్గం నుంచి ఆయన్ని తీసేసి ఇప్పుడు నర్సారావుపేట ఎంపీ క్యాండిడేట్ కింద అవకాశం ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు. నర్సారావుపేటకి అంటే ఆల్రెడీ నువ్వు ఇంట్లో చెల్లు చెల్లని రూపాయి రా నాయన, అందుకే ఇక్కడ పెడుతున్నాను అని పెట్టడం, ఆయనకున్నదంతా ఊడ్చుకోవడం, లావు శ్రీకృష్ణదేవరాయలు లాంటి ఒక జైంట్ని ఢీకొట్టడం, అన్యాయం జరిగి ప్రజల్లోకి వెళ్ళి ఇదిగో ఇది జరిగినటువంటి అన్యాయం, నేను దీన్ని తట్టుకోలేకపోయాను, నేను పథకం ప్రకారం నేనేం మాట్లాడడం చేయట్లేదు, నేను ప్రజల అభీష్టం మేరకు నేను చేస్తున్నానని బయటికి వచ్చి తెలుగుదేశం పార్టీలో చేరడం, చేరి పోటీ చేయడం, అది ఒక పాజిటివ్ ఇంపాక్ట్ ఆయన క్రియేట్ అయిపోయింది. ఈయన చేసినటువంటి పనులు, ఈయన మాట్లాడినటువంటి మాటలు, ఇవన్నీ నెగిటివ్ ఇంపాక్ట్ క్రియేట్ చేసి దాంతో ఆయన ఓటమి కూడా కన్ఫర్మ్ అయిపోయింది. ఇక విడదల రజని, జూనియర్ జగన్మోహన్ రెడ్డి. హావభావాల దగ్గర నుంచి ప్రతి ఒక్కటి కూడా జగన్మోహన్ రెడ్డి అంటే విడదల రజని, విడదల రజని అంటే జగన్మోహన్ రెడ్డి. అందులోనూ మీకు ఇక్కడ ఈ లిస్టులో ఇప్పుడు చెప్పినటువంటి వాళ్ళు, ఇప్పటివరకు చెప్పినటువంటి వాళ్ళు అందరూ కూడా ఆర్థికంగా అంతంత మాత్రమే, అందరూ అంతంత మాత్రమే. ఇందులో ఆర్థికంగా అంతంత మాత్రమే అంటే అనిల్ కుమార్ యాదవ్ నేను కాస్తైనా ఒప్పుకుంటాను, కానీ మిగతా వాళ్ళు ఎవరిని కూడా అంతంత మాత్రమే నేను ఖచ్చితంగా ఒప్పుకోను. సో ఇక విడదల రజనికి సంబంధించి చూసినప్పుడు ఆవిడ డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయ్యారా లేదా అనేది పక్కన పెడితే ఆవిడ కుటుంబ సభ్యులు చాలామంది అనేక రకాల కార్యకలాపాల్లో ఇన్వాల్వ్ అయ్యారు. అలాగే అక్కడ ఉన్నటువంటి చిలకలూరుపేటలో ఉన్నటువంటి ఒక థియేటర్ యాజమాన్యాన్ని ఏ విధంగా ఇబ్బంది పెట్టారు, ఒక ఎన్ఆర్ఐని ఏ విధంగా ఇబ్బంది పెట్టారు, ఏం చేశారు దాన్ని కబ్జా చేయడానికో ఇంకో దానికో, ఆఖరికి వైసీపీకి సరెండర్ అవ్వక తప్పని పరిస్థితిని ఆయనకి ఎలా కొని తీసుకొచ్చారు అనేది ఒక కారణం అయితే, వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా వచ్చినటువంటి మాజీ IT మొక్క మాజీ IT మొక్క మాట్లాడితే అబద్ధాలు ఆడడం, అలాగే అసెంబ్లీలోకి వెళ్ళి సినిమా డైలాగులు ఇవన్నీ చెప్పుకుంటా రావడం, ఇవన్నీ చేసిన తర్వాత ప్రజలు కూడా గమనించారు, వీళ్ళందరికీ జగన్మోహన్ రెడ్డి లాగే ఒక్క ఛాన్స్ ఇస్తే సరిపోతుంది అని చెప్పి. సో ఆవిడ కూడా ఓడిపోబోతోంది అనేది ప్రజల యొక్క అభిప్రాయం అక్కడ మేము గమనించినటువంటిది. తర్వాత గుడ్డు మంత్రి, ఈయన గురించి గుడ్డుగా చెప్పడానికి నాకేం తెలియట్లా. ఆయన చూస్తే చాలు స్నానం చేయడేమో అన్న ఒక భావన కలుగుతుంది. గుడ్డు గురించి చెప్తుంటే ఏంటి ఏమైనా గుడ్ల వ్యాపారం చేస్తాడా ఈయన, లేదు రోజు కోళ్ళు ఏమైనా పెంచుకుంటూ ఉంటాడా అనిపిస్తుంది. IT శాఖ మంత్రిగా ఉన్నటువంటి గుడివాడ అమర్నాథ్ గతం చాలా గొప్పది. గుడివాడ ఫ్యామిలీ నుంచి చాలా గొప్ప గొప్ప వాళ్ళు వచ్చారు రాజకీయాల్లోకి. కానీ ఆ లెగసీని కంటిన్యూ చేయడంలో తడబడ్డాడు. తడబడి నోటికి పని చెప్పాడు, చేతలుగా ఏం లేదు. పైగా ఈ గుడ్డు కథ ఏపీలో ఏ జిల్లాలోనో ఎక్కడో ఒకటి మాట్లాడుకుంటే పోయేదానికి ఇక్కడ కాకుండా ఏదో car racing, international level car racing అనేది జరుగుతోంది హైదరాబాద్లోనే, అక్కడికి వెళ్ళి ఏంటి సార్ మీ ఏరియాలో డెవలప్మెంట్ మాట ఏంటి, మీ స్టేట్లో డెవలప్మెంట్ ఏంటి అని చెప్పి ఒక ఛానల్ ప్రతినిధి అడిగితే అక్కడికి వెళ్ళి చెప్పొచ్చింది ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారు గుడ్డు పెట్టారు, పొదగడానికి టైం పడుతుంది. మరి ఆయన కోడి పెట్ట గుడ్లు పెడుతున్నాడు రోజు జగన్మోహన్ రెడ్డి. మరి ఇంత ఇంత దాన్ని ఏమనాలండి మామూలుగా? అదే మా తాత వీళ్ళు అయితే వాళ్ళ లాంగ్వేజ్లో చీ వేధవతనం అంటారు, అంతే. ఈ వెధవతనం తగలయ్యా ఏం మాట్లాడుతున్నావురా సన్నాసి అని తిడతారు. నేను నేను మాట్లాడితే అలాగే మా తాతలు కానీ వీళ్ళు కానీ వాళ్ళ లాంగ్వేజ్లో. మరి దీన్ని ఏమనాలనేది ఇంకా మీరే చెప్పాలి. సో ఆయన పర్ఫార్మెన్స్ అనేది కేవలం దీనికే సరిపోయింది. అలాగే ఐప్యాక్ టీం వాళ్ళని, లేదంటే మన ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్ జరిగిన తర్వాత ఇన్ని ఇన్వెస్ట్మెంట్స్ వచ్చాయని చెప్పి ఆయన చేసింది ఏంటంటే నూడిల్స్ షాపులు, కూల్ డ్రింక్ షాపులు ఇలాంటివన్నీ కూడా ఆయన ఓపెన్ చేయడం అనేది నా భూతో నా భవిష్యత్ అనమాట. సో ఆయన కూడా ఓడిపోతున్నారు అక్కడ. తదుపరి కొడాలి నాని, పౌర సరఫరాల శాఖ మంత్రి. సన్న బియ్యం అడిగితే నీ అమ్మ మొగుడిచ్చానన్నాడా, నీ అమ్మ మొగుడు చెప్పాడా? క్షమించాలి, నా భాష కాదు అది ఆయన భాషే. మాట్లాడితే ఆంజనేయ స్వామికి చెయ్యి ఇరిగిపోతే ఏమైంది, ఇంకో చెయ్యి కట్టేస్తాం, లేదంటే ఇంకో విగ్రహం చేయిస్తాం. అంతర్వేది రథం కాలిపోతే ఏమైంది, కోటి రూపాయలతో ఇంకో రథం చేయిస్తాం. తిరుమలలో డిక్లరేషన్ మీద సంతకం పెట్టమని ఎవడు చెప్పాడు, నీ అమ్మ మొగుడేమైనా పెట్టాడా రూలు? మేము ఇక భరించలేము. ఈ భాష ఆయన ఇంట్లో మాట్లాడతాడో లేదో తెలియదు, మేము మాత్రం డెఫినెట్గా ఈ భాషని ఇలాంటి వాళ్ళని మేము భరించలేము, ఇప్పటిదాకా భరించింది చాలు అనేది చాలా స్పష్టంగా చెప్తున్నారు ఆ గుడివాడ నియోజకవర్గంలో ఉన్నటువంటి అనేక గ్రామాల ప్రజలు. ఆయన డెవలప్మెంట్ చేసింది ఏం లేదు, నిజంగానే డెవలప్మెంట్ చేసింది లేదు. సినిమాల్లో ఎలివేషన్ సీన్లు పెట్టించుకోవడం ఇవన్నీ చేశారు, కానీ ఆ క్యాసినోల వివాదాలు కావచ్చు, మిగతా కావచ్చు, చాలా గట్టిగానే ఘనంగానే అంతా నడిచాయి అనేది చాలామంది చెప్పేటువంటి అంశం. రాజకీయంగా ఆయన అంటే అక్కడ ఉండేటి వాళ్ళు అంటున్నారు చాలామంది, అంటే కొన్నిసార్లు మంచి పనులు చేశాడు ఆయన, ఏదో కొంతమందిని ఆదుకోవడం, కేసులు అలాంటివి వస్తే ఇలాంటివి చేయడం అనేది కొంతమంది చెప్పినా కానీ మెజారిటీ పీపుల్ ఏంటంటే మా ఎమ్మెల్యే ఉన్నాడో లేదో మాకే తెలియదు, ఎన్నికల్లో ఓటు వేయడం తప్పితే ఏం లేదు, ఎన్నికల ప్రచారానికి మాత్రం వస్తాడు, ప్రచారం అయిపోయిన తర్వాత ఇంకా మాకైతే డెఫినెట్గా కనిపించడు, ఇదే చెప్పేది. సో పౌర సరఫరాల శాఖ మంత్రిగా ఉండి పౌరులకు కావాల్సిన సరఫరా చేయమంటే బూతులు సరఫరా చేశారు. సో ఒకళ్ళేమో నోటి పరదల, ఇంకొకళ్ళేమో బూత్ పరదల, బూతు సరఫరా, ఇలాగే మొత్తం నడిచింది కాబట్టి ఆయనకు కూడా మంగళం పాడేస్తున్నారు. ఇక అంబటి రాంబాబు, అంబటి రాంబాబు నలభై ఏళ్ళ తర్వాత మళ్ళీ ఎమ్మెల్యేగా ఎన్నికవ్వడం నిజంగానే మంచి రోజులు వచ్చాయి ఆయనకి. రాజకీయంగా పాపం ఎక్కడ అట్టడుగు ఉండిపోయాడు అనుకుంటే కాపు సామాజిక వర్గానికి సంబంధించి ఆయన చేసిన వ్యాఖ్యలు, మా వాళ్ళు మద్యం మాంసం ఎక్కువ తీసుకుంటారు, మాకు ఆడవాళ్ళ పిచ్చి ఉంది అని మాట్లాడటం, అంటే ఆ పిచ్చి ఉందా లేదా అనేది గట్టిగా చెప్పలేదు కానీ తర్వాత సుకన్య, సంజన సమయ పేర్లు కూడా వచ్చాయి. ఆ కార్డ్ కాల్ రికార్డ్స్ అన్ని ఇంకా టెస్టింగ్లోనే ఉన్నాయట, మరి మరి ఆయనదా కాదా తెలియదు అనేది ఆయన చెప్పేటువంటి వర్షన్. అవి బయటకు వచ్చిన ఆ బయటికి రాక ముందు వరకు కూడా చాలా చక్కగా నున్నగా నిగ నిగలాడిపోతున్నటువంటి నల్లటి జుట్టుతో యంగ్ అండ్ డైనమిక్గా కనిపించేటువంటి అంబటి రాంబాబు ఎప్పుడైతే ఆ ఇన్సిడెంట్ జరిగిందో, జరిగిన తరువాత అప్పటి నుంచి కూడా తెల్లటి మెరిసిపోయేటువంటి జుట్టుతో గడ్డంతో, నేను ముసలాణ్ణిరా, నేనేం యంగను కాదు, నేను చాలా ముసలాణ్ణే అనేటువంటి ఒక ఫీలర్ ఇవ్వడానికి వేషధారణ మార్చినటువంటి వ్యక్తి.
సో వీళ్ళందరూ కొంతమంది ప్రబుద్ధులే. అంటే చెప్పుకుంటే వెళ్తే పవన్ ఇప్పటికే పది నిమిషాలు మాట్లాడాను అన్న చాలు. ఇంకా అసలు ఈ లిస్టులో నువ్వు చెప్పాల్సింది ఒకటే, ఎంటైర్ వైఎస్ఆర్సీపీలో ఉండేటువంటి వాళ్ళు తొంభై శాతం మంది ఓడిపోతున్నారు, వీళ్ళందరూ కూడా ప్రముఖులే అనేటువంటి మాట చెప్తే అయిపోయేదానికి ఎందుకు ఒక్కొక్కళ్ళ మీద ఇలాగ తీసుకురావడం? జగన్మోహన్ రెడ్డి పేరే లిస్టులోకి వచ్చేలా ఉంది. మొన్న అక్కడ జరిగినటువంటి సర్వే ప్రకారం ఇరవై రెండు వేల శాంపిల్స్ కలెక్ట్ చేస్తే ఇరవై రెండు వేల శాంపిల్స్లోనూ అటు మన బీటెక్ రవికి ఏమో యాభై ఒక్క శాతం మంది, జగన్మోహన్ రెడ్డికి ఏమో నలభై ఏడు నలభై తొమ్మిది శాతం మంది సపోర్ట్ చేశారంటే టూ పర్సెంటేజ్లో బీటెక్ రవి ఉన్నాడు. ఓడిపోయే ప్రముఖుల లిస్టులో జగన్మోహన్ రెడ్డి పేరే ముందుగా వినిపిస్తోంది. మరి నువ్వేమో ప్రముఖులు అని కొంతమందివే చెప్తున్నావు అంటే ఏం చెప్పమంటారు? చేసిన రిపోర్ట్లో వచ్చినటువంటివి ఇలా చెప్పుకుంటూ వెళ్తున్నాం. ఒక్కొక్కరి గురించి చెప్పాలి నాలుగైదు పాయింట్లు అనుకుంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఖచ్చితంగా నూట అరవై నియోజకవర్గాల గురించి చెప్పాలి. అంటే మిగతా పదిహేను మంది ఏమయ్యారంటే వాళ్ళు ఎప్పుడూ మౌనమునులే, ఇచ్చిన స్క్రిప్ట్ చదువుకుంటూ వెళ్ళడం కంటే వాళ్ళు చేసింది ఏమీ లేదు. దాంతో ఇక మా పనితీరు ఎలాగో బాగాలేదు, ఎమ్మెల్యేగా మేము రోడ్లు వేయించలేదు, ఇక్కడ ఉన్నటువంటివన్నీ ఇలాగే ఉంది, and Jaganmohan Reddy is the main culprit behind all these things, ఏ నిర్ణయాలు తీసుకున్నంత ఆయనదే ఉండాలి, మేము ఎక్కడ ఉన్నాం, మధ్యలో వాలంటీర్ వ్యవస్థ అనేది ఉంది, అనుసంధానకర్తల కిందట వాలంటీర్లు, ప్రజలు, వాలంటీర్లు, ముఖ్యమంత్రి తప్పితే మేమందరూ ఇక్కడ ఉత్సవ విగ్రహాలమే, మేము చేసింది ఏమీ లేదు అంటూ వాళ్ళు చెప్తూ వస్తున్నారు. సో నూట అరవై మంది ఓడిపోతున్నారు అని చెప్పడానికి నేనైతే సందేహించను, కానీ ఓటింగ్ సరళిలో మరి ఏం జరిగింది అనేది కూడా చూడాలి కాబట్టి. సో ఉన్న దాంట్లో బాగా ఫెమిలియర్గా ఉండేటువంటి ప్రముఖులు వీరు కాబట్టి వీరి గురించి ఆ విధంగా చెప్పాల్సి వచ్చింది. లిస్ట్ అయితే చాలా పెద్దదే ఉంది. పెద్దిరెడ్డి లాంటి వాళ్ళు, చెవిరెడ్డి లాంటి వాళ్ళు వీళ్ళే ఓడిపోవడానికి దగ్గరలో ఉన్నారు, ఇంకా విజయసాయి రెడ్డి కూడా. అలాంటప్పుడు ఇక నేను కొంతమంది ఇది అని చెప్పడం ఎందుకు, మొత్తం వైఎస్ఆర్సీపీలో ఉండేటువంటి పెద్ద పెద్ద తలకాయలు, బాగా సోషల్ మీడియాలో ఇప్పటివరకు నాని వాళ్ళు, మీడియాలో ఎక్కువగా తిరిగిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఓడిపోబోతున్నారు అనేది మాత్రం సుస్పష్టం. సో మీరేమనుకుంటున్నారు? మీ నియోజకవర్గంలో ఉండేటువంటి వైఎస్ఆర్సీపీ క్యాండిడేట్ నెగ్గుతారంటున్నారా, గెలుస్తారంటున్నారా? మీ నియోజకవర్గం పేరు, అభ్యర్థి గెలుస్తాడా లేదా అనే వివరాలు కింద కామెంట్స్ రూపంలో మీరు కూడా తెలియజేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.